Rajahmundry Katheru సమీపంలో కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో వైజాగ్కి చెందిన కోన మోహిణి కళ్యాణి అనే యువతి మృతి చెందింది. మరో పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. వీరిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మెరుగైన వైద్యం కోసం ముగ్గురిని కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్కి, ఇద్దరిని రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా రాజమండ్రి సమీపంలో ఈ దుర్ఘటన జరిగింది. పదమూడు మందికి స్వల్ప గాయాలు కావడంతో వీరంతా ప్రథమ చికిత్స చేయించుకుని వారి వారి గమ్యస్థానాలకు వెళ్లిపోయారు. రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మరింత సమాచారాన్ని రాజమండ్రి నుంచి మా ప్రతినిధి జగన్ అందిస్తారు. రాజమండ్రి కాతేరు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. కావేరు కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో వైజాగ్కి చెందిన కోన మోహిణి కళ్యాణి అనే యువతి మృతి చెందింది. నిన్న దేశవ్యాప్తంగా కూడా జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగాయి. సో ఆ ఎగ్జామ్స్ రాసి తిరిగి వస్తూ ఉండగా ఆ యువతి ఈ ప్రమాదంలో మృతి చెందింది. అయితే బస్సులో ప్రయాణిస్తున్న పద్దెనిమిది మందికి గాయాలయ్యాయి. వీరిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. మెరుగైన వైద్యం కోసం ముగ్గురిని కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్కి, మరో ఇద్దరిని రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా రాజమండ్రి సమీపంలో ఈ దుర్ఘటన జరిగింది. పదమూడు మందికి స్వల్ప గాయాలు కావడంతో వీరంతా ప్రథమ చికిత్స చేయించుకుని వారి వారి గమ్యస్థానాలకు వెళ్లిపోయారు. రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజమండ్రి సమీపంలోని కాతేరు వద్ద కావేరీ ట్రావెల్స్ బస్సు బోల్తాపడింది. బోల్తాపడిన ఘటనలోని కళ్యాణి అని చెప్పి విశాఖపట్నం చెందిన ఒక యువతి ఇక్కడికెక్కడే మృతి చెందడం జరిగింది. అయితే మరొక సంబంధించి మరో పద్దెనిమిది మంది ప్రయాణికులు ఇందులో గాయపడడం జరిగింది. వీరిలోని ఐదుగురు ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. వీరిని గాయపడిన వాళ్ళందరినీ కూడా మా అందులో ముగ్గురిని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరిని కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. వీళ్ళందరూ కూడా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కాతేరు సమీపంలో ఉన్న బ్రాహ్మణ అగ్రహారం అని చెప్పేసి ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి రోడ్డు డివైడ్ చేస్తున్నారు. అంటే ఎదర ఈ ఇక్కడ ఫోర్ వే బ్రిడ్జికి సంబంధించి అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీంతో దీన్ని అంతా కూడా డైవర్ట్ చేశారు. ఈ డైవర్ట్ చేసిన సమయ సమీపంలోనే ఇక్కడికి మలుపు ఇక డైవర్ట్ అవుతున్న సమయంలోనే బస్సు గమనించకపోవడం వలన డ్రైవరు ఇక్కడ ఇలాగొచ్చి ఇటువైపు మలుపు తిరుపుతున్న సమయంలోనే ఇక్కడ బస్సు వచ్చి బోల్తా పట్టడం జరిగింది. దీంతో అంతే వెంటనే డివైడర్ నైన్ కూడా ఢీకొని ఈ బస్సు ఈ రకంగా బోల్తా పడింది. బోల్తా పడిన ఈ ఘటనలోని ప్రయాణికులందరూ కూడా ఇక్కడ గాఢ నిద్రలో ఉన్న సమయంలోని ఈ ప్రమాదం జరిగింది. అయితే ఒక్కసారిగా ఎవరికి కూడా ఏమి జరిగింది ఏంటి అనేది ఏమీ తెలియలేదు. అయితే పద్దెనిమిది మందిలోని మిగతా వాళ్ళందరూ కూడా స్వల్ప గాయాలు కావడంతో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. అందులో మిగతా పదమూడు పదమూడు మంది కూడా స్వల్ప గాయాలతోటి వారి వారి గమ్యస్థానాలకి చేరుకున్నారు. వాళ్ళ వాళ్ళ చూసినట్లయితే మొత్తం బస్సు ఏ రకంగా తొనతోకులు అయిపోయిందో చూడొచ్చు. ఇక్కడ ఈ బస్సు ఇక్కడ నుంచి మలుపు తిరుగుతున్న సమయంలోని ఇక పక్కన ఈ రోడ్డు పక్కనే ఇక్కడ బోల్తా పడిపోయి పోవడం జరిగింది. బోల్తా పడిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ రాజమండ్రి సమీపంలోని ఈ బ్రాహ్మణ అగ్రహారం ఈ అగ్రహారం దగ్గర ఇక్కడ ఇక్కడ ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అయితే క్షతగాత్రులందరినీ కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఇందులోని మెరుగైన వైద్య సహాయం కోసం ముగ్గురిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ మరొక మిగతా ఇంకో ఇద్దరిని అయితే రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో చూసినట్లయితే కోన మోహిని కళ్యాణి అని చెప్పేసి ఈమె హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి ఒక టెస్ట్ ఎగ్జామ్ ఎగ్జామ్కి అటెండ్ అవడం కోసం ఇక్కడ హైదరాబాద్ బయలుదేరి వెళ్తుంది. వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో ఈ ప్రమాదంలో ఈ కళ్యాణి మృతి చెందడం జరిగింది. ఇంకా మరొక చూసినట్లయితే కో కోటేశ్వరరావు, సిహెచ్ కోటేశ్వరరావు, అలాగే అల్లే ధనలక్ష్మి అని చెప్పేసి, అలాగే రేణుక అని ముగ్గురు ముగ్గురు కూడా తీవ్రంగా గాయపడ్డారు. వీళ్ళందరినీ కూడా వీళ్ళందరూ కూడా కాకినాడ కాకి వీళ్ళందరినీ కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అలాగే తేజస్విని అని చెప్పేసి కిమ్స్ హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అలాగే దీక్షిత అని చెప్పేసి మరొక మహిళ యువతిని కూడా వీళ్ళు మొత్తం ఇంకా వీళ్ళిద్దరిని కూడా కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ జాయిన్ చేయడం జరిగింది. మిగతా సంబంధించి ప పదకొండు మంది చూసినట్లయితే అయితే వీళ్ళందరికీ కూడా మెరుగైన వైద్య సహాయం అందించడానికి వీళ్ళందరినీ కూడా రాజ కాకినాడ అంటే ముగ్గురిని అయితే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇద్దరిని రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరొక పదమూడు మందికి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలోని ఇక్కడ చికిత్స అందించి వాళ్ళ స్వల్ప గాయాలు కావడంతో వాళ్ళందరూ కూడా వాళ్ళు వారి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే మొత్తం చూసినట్లయితే ఈ బస్సులోని నలభై మంది ప్రయాణిస్తున్నట్టుగా మా సమాచారం అందింది. అయితే ఈ నలభై మంది కూడా వీళ్ళందరూ కూడా వైజాగ్ నుంచి వివిధ ప్రాంతాల మధ్య మధ్యన ఎక్కడం జరిగింది. వీళ్ళందరూ కూడా వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఈ కావేరీ బస్సులో ప్రయాణిస్తుండగా చూస్తున్నట్లయితే ఇక్కడ ఏ రకంగా ఏ ఏ రకంగా చెత్త చల్లాచెదరైపోయి ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా ట్రావెల్స్ అంటే ప్రయాణికులకు సంబంధించినవి కానీ బస్సుకు సంబంధించినవి సీట్లు, కవర్లు ఏ విధంగా, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఏ విధంగా అయిపోయినాయి, వాళ్ళకి సంబంధించిన షూలు, ఈ చెప్పులు అలాంటివన్నీ కూడా మొత్తం చల్లా చెదిరైపోయి ఏ విధంగా పడిపోయినాయి అనేది మనం ఇక్కడ చూడవచ్చు. దీన్ని చూసినట్లయితే ఇది ఘోర ప్రమాదంగా జరిగింది. అయితే దీంతో పోలీసులకు, రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులకు సమాచారం అందడంతో వాళ్ళు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఈ క్షతగాత్రులను అందరినీ ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ, గాయపడిన వాళ్ళందరినీ కూడా అక్కడికే రాజమండ్రి ప్ర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే ఈ మృతదేహాన్ని కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిమిత్తం కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా ఇవన్నీ కూడా చల్లా చెదిరైపోయినాయి ఉన్నాయో సంబంధించి అంటే ఈ ప్రయాణికులకు సంబంధించిన సంబంధించిన మందులు కానీ, వాళ్ళకి సంబంధించిన చూడండి సాక్సులు, ఇవి అన్ని సబ్బులు కానీ, ఇట్లు కానీ అన్ని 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 రకాల వస్తువులు కూడా వాళ్ళ ప్రయాణికులకు సంబంధించిన అన్నీ కూడా ఇందులోని ఏ రకంగా కూడా ఇలా చల్లా చెదిరైపోయి ఏ రకంగా ఉన్నదో చూడొచ్చు. ఈ బస్సు సంబంధించి ఈ బస్సు ప్లేట్ కూడా, ఎదర ప్లేట్ కూడా ఇక్కడ పడిపోయి ఇక్కడ ఇక్కడ చూ చూసినట్లయితే బస్సుకు సంబంధించిన ఎదర ఉన్న ప్లేట్ కూడా పోయి ఏ రకంగా పక్కన పడిపోయింది అనేది చూడొచ్చు. ఈ కావేరీ బస్సు అంటే వేగంగా వస్తూ ఉండగా ఇక్కడ మలుపు అంటే ఇక్కడ డైవర్షన్ ఇవ్వడం జరిగింది రోడ్డుని. ఈ రోడ్డుని డైవర్షన్ ఇవ్వడంతో ఆ రోడ్డుని డైవర్షన్లోని మలుపు ఎలా తిరుగుతుండగా మా మరో పక్క రోడ్డుకి మలుపు తిరుగుతున్న సమయంలోని బ్యాలెన్స్ చేయకపోవడంతో అదుపు తప్పి ఈ బస్సు బోల్తా పట్టడం జరిగింది. దీంతో ఈ బస్సు సంబంధించిన తునక మొత్తం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోవడం కూడా జరిగింది. అయితే బస్సు ఏ రకంగా అనేది చూడొచ్చు. ఎదర అద్దాలన్నీ కూడా మొత్తం పూర్తిగా డామేజ్ అయిపోయినాయి. లోపలంతా కూడా ప్రయాణికులందరూ కూడా గాయపడినారు. పద్దెనిమిది మంది గాయ గాయపడినప్పటికీ కూడా ఇందులో ఐదుగురు పరి ఐదుగురు పరిస్థితి విషమంగా ఉన్నది. వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఐదుగురికి కూడా మెరుగైన వైద్య సహాయం అందించడానికి ముగ్గురిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి, ఇద్దరిని రాజమండ్రిలోని కిమ్స్ హాస్పిటల్కి కూడా తరలించారు. మరొక సంబంధించి పదమూడు మంది పదమూడు మందిని చూసినట్లయితే ఈ పదమూడు మందిని కూడా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళకి అందరికీ కూడా చికిత్స చికిత్స అందించడంతో వాళ్ళు స్వల్ప గాయాలు కావడంతో వాళ్ళందరూ కూడా ఇళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇంకా ఈ బస్సులో నలభై మంది వరకు కూడా ఉన్నట్టున్నారు. అయితే డ్రైవరు కూడా క్లీనర్ కూడా ఈ ప్రమాదంలో గాయపడినట్టుగా తెలుస్తున్నది. వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా పరారులో ఉన్నట్టుగా మనకు అందిన సమాచారం మేరకు తెలుస్తున్నది. ఇక్కడ రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులు ఈ ఘటన మీద కేసు నమోదు చేసి పూర్తి స్థాయి దర్యాప్తు చేయడం జరుగుతున్నది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.